Andhra Pradesh Congress PCC chief YS Sharmila రెడ్డికి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం అధినేత. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైయస్ షర్మిల ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయింది. సీట్లు ఎన్ని సాధిస్తారన్నది కాకపోయినా ఆమె సొంత అన్నపై చేస్తున్న పొలిటికల్ ఫైట్ సంచలనం రేపుతుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన మీద విరుచుకుపడుతూనే అప్పుడప్పుడు tdp అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద కూడా విమర్శలు గుప్పిస్తూ వస్తున్నారు. షర్మిల వ్యాఖ్యలపై చంద్రబాబు నాయుడు చాలా రోజుల తర్వాత స్పందించారు. సీఎం జగన్పై ఎప్పటిలాగే నెల్లూరులో రా కదలిరా సభలోనూ చంద్రబాబు విమర్శలు చేశారు. జగన్ పరిస్థితి నచ్చక సొంత పార్టీ వారే తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారని, 5 కోట్ల ప్రజానీకం క్షేమం కోసం అందరూ ఆలోచించాలని కోరారు. ఇక చెల్లెలు షర్మిలకు అన్యాయం చేశాడని, పాపం ఆమెకు ఆస్తిలో వాటా ఇవ్వలేదని అన్నారు బాబు. ఎన్నికల ముందు సొంత చెల్లెలితో పాదయాత్ర చేయించి ఊరూరు తిప్పిన జగన్ చెల్లెని ఏ విధంగా వాడుకున్నాడో చూడాలి, అందరూ చూశారని బాబు కౌంటర్ ఇచ్చారు. బాత్రూంలో టిష్యూ పేపర్ను విసిరేసినట్టు చెల్లెల్ని వదిలేశాడని చంద్రబాబు సెటైర్ వేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్న ఎంతమంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఉన్నారని విమర్శ చేశారు. సాక్షి ఛానల్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టింది. సాక్షి ఛానల్లో రాజశేఖర రెడ్డి గారి లోగో తీసేశారు. మేనిఫెస్టోలో లోగో తీసేశారు. ఇండియా మ్యాప్ నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసేయాలనే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నిమగ్నమయ్యారని, అయితే ఆ ప్రయత్నాన్ని సక్సెస్ కానివ్వమని చంద్రబాబు నాయుడు గారు సెటైర్ విసిరారు. వైయస్ షర్మిల ఇప్పుడు ఒక పార్టీలో చేరిందని, ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలైందని, అందుకు తానేమీ బాధపడట్లేదని, వాళ్ళ అన్నపై ఉండే కోపంతో ఆవిడ మనల్ని కూడా విమర్శిస్తుందని చెప్పుకొచ్చారు. మేమేమీ బాధపడడం లేదు. సమాధానం చెప్పుకునే సమర్థత తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, అంకితభావం మరే పార్టీకి లేదని చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు.